శ్రీ హర్ష చక్రవర్తి రచించిన ప్రియ దర్శి కా నాటకం 8వ భాగం 7/7/24. తృతీయ అంకంలో ఉన్నాం. ఇందీవర అంటోంది భట్టిని వసంతకశ్చిత్రశాలా ద్వారే ప్రసుప్తస్థిష్ట. అమ్మా, వసంతకుడు చిత్రశాల ద్వారం దగ్గర నిద్రపోతూనే ఉన్నాడు, వాడికి ఇదేం పట్టట్ల. వాసవదత్ నిరూప్య చూసి వసంతకా ఏ వైశ విచింత్య రాజ్ఞాప్యత్ర భవితవ్యం తద్బోధయిత్వా ప్రక్షామి తావదేవం బోధయే. వసంతకుడే ఇతడు ఆలోచించి రాజు కూడా ఇక్కడే ఉండి ఉంటాడు, వాడుంటే వీడు లేకుండా ఉండడు, సుందోపసుందరు కనుక ఇద్దరిని నిద్ర లేపి అడిగితాము తెలుస్తుంది అని నిద్ర లేపే. దీనికి చక్కని అర్ధ తాత్పర్య భావాలు రాసిన వారు బ్రహ్మశ్రీ మహామహోపాధ్యాయ వేదం వెంకటరాయ శాస్త్రి గారు. విదూషకుడు నిద్రా జడం ఉత్థాయ సహసా విలోక్య మనోరమే కిం నర్తిత్వా ఆగతః ప్రియవయస్యః అథవా నృత్యత్యేవ. నిద్రమబ్బులో ఉన్నాడు వాడు. లేచి తటాలున మనోరమ ఏం అడిగా, ఏమి మన ప్రియ వయస్సుడు రాజుగారు ఆడి వచ్చేశాడా లేక ఆడుతూనే ఉన్నా, అథవా నృత్యత్యేవ ఇంకా ఆడుతూనే ఉన్నాడా డ్యాన్స్ అని అన్నారు. వాసవదత్త సవిషాదం కొంచెం బాధతో కథమార్యపుత్రో నృత్యతి మనోరమాం ఇదానీం కథ. ఏమిట్రా ఆర్యపుత్రుడా నటిస్తున్నాడా, మరి మనోరమేమైందిరా అన్నారు. విదూషకుడు ఏషా చిత్రశాలాయాం తిష్టది, అదే చిత్రశాలలో మనోరమ ఉన్నదమ్మా అన్నాడు. మనోరమ సభయం భయంతో కథ మన్యధైవ హృదయే కృత్వా దేవ్యా మంత్రితం ఏతేన మూర్ఖవటుకేన అన్యధైవ బుద్ధ్వా సర్వమాకులీకృతం. భయంతో ఏమిటి మనస్సులో వేరే అభిప్రాయంతో దేవి పలికినట్లుగా ఉన్నది. ఈ తెలివి తక్కువ కుర్రాడు మరొక విధంగా గ్రహించి సమస్తం పాడు చేసేశాడు అనుకుంది ఆమె.
వాసవదత్త సరోషం హసంతి కోపంతో నవ్వుతూ సాధు మనోరమే సాధు శోభనంత్వా యా నర్తితం. మనోరమ అద్భుతంగా నటించావు నువ్వు అన్న మనోరమంటోంది. సభయం కంపమానా పాదయోర్నిపత్య భయంతో వణుకుతూ వాసవదత్త పాదాల మీద వ్రాలి భట్టిని న ఖల్వహమత్రాపరాధ్య ఏతేన ఖలు హతాసేన బలాదలంకురణ కలంకరణ గృహీత్వా ద్వారవస్థితేన ఇహ నిరుద్ధా మయా క్రందితేపి మురజ నిర్ఘోషాంతరితో నకేనాపి శబ్దః శ్రుతః. భయంతో వణుకు పాదాల మీద వాలి, దేవి ఇందులో నా తప్పేం లేదు, ఈ చెడి బతికినవాడు బలవంతంగా అలంకారాలు లాగుకొని ద్వారంలో ఉండి నన్ను ఇక్కడికి అరికట్టేశాడు, ఇక్కడే ఉండిపోమన్నాడు. నేను ఎంత మొర పెట్టుకున్న మధ్యల మోతలో మొర ఎవరికి వినపడలేదు అన్నది మనోరమ. వాసవదత్త హంజీ ఉత్తిష్ట జ్ఞాతం సర్వం వసంతక ఖలు ఆరణ్యికా వృత్తాంత నాటక సూత్రధార. ఒరే వాసవదత్త అంటుంది, ఒరే ఓసి ఓసి అంటారు, హంజీ అంటే ఓసి అని, లే అంటే చాలా నీచంగా మాట్లాడు. తెలిసింది అంతా వసంతకుడు కదా ఆరణ్యికా వృత్తాంత నాటకానికి సూత్రధారుడు అన్నది. విదూషకుడు స్వయమేవ చింతయ కుత్ర ఆరణ్యిక కుత్ర వసంత. అప్పుడు విదూషకుడు అంటున్నాడు, నువ్వే ఆలోచించు, ఆరణ్యిక ఎక్కడా వసంతకుడెక్కడా, ఆ పని చెయ్యగలడా వీడు అని. వాసవదత్త అంటోంది, మనోరమే సుగృహీతం కృత్వా ఏవం ఆగచ్చ ప్రేక్షణీయక మస్య ప్రేక్షావహి. మనోరమ వీణ్ణి దిట్టంగా పట్టుకొని తీసుకురా, ఇతని నాటకం ఎలా ఆడతాడో చూద్దాం, వాడు ఆడే నాటకం ఎలా ఉంటుందో. మనోరమ స్వాగతం మనస్సులో ఇదానీం సమాస్మస్మాస్మి అంటే ఇప్పుడు నా భయం తీరింది, ఈ ప్రకాశం బయటికి. తథా అలాగే అమ్మా, ఇది విదూషకం కంఠే బద్ధ్వా విదూషకుడి గొంతు పట్టుకొని హతా చ ఇదానీం మనుభవ ఆత్మనో దుర్నయస్య ఫలం. ఒరే దుర్నీతుడు కలవాడ, చెడబతికినవాడ, ఇప్పుడు అనుభవించు, నీ దుర్నీతికి ప్రతిఫలం ఇప్పుడు జరుగుతుంది. వాసవదత్త ససంభ్రమం ఉపస్పృశ్య తొట్రుపాటుతో దగ్గరకొచ్చి ఆర్యపుత్ర ప్రతిహతం అమంగళం, ఆర్యపుత్ర అమంగళం ప్రతిహతమౌగాక పోవుగాక. ఇది పాదయోర్నీలోత్పలదా మాసనయతి ఆరణ్యిక సభయం అపస్పృశ్య తిష్ట అని పాదాల నుండి నల్ల కలువల దండను తీసేస్త ఆరణ్యక భయంతో అవతలికి జరిగి నిలిచుండిపో. రాజా అంటున్నాడు, సహసోత్థాయ విదూషకం మనోరమాంచ దృష్ట్వా ఆత్మగత. విదూషకుణ్ణి మనోరమని చూసి మనసులో అనుకుంటున్నా, కథం విజ్ఞాతోస్మి, ఏమి తెలిసిపోయిందే నేను అనుకున్న నాటకమంతా. వైలక్ష్యం నాటయ, వెరుగుపాటును అభినయిస్తా. వాసవదత్త సోత్పరాసం ఉపహాసంతో మర్షత్వార్యపుత్ర త్వం మనోరమేతి కృత్వా నీలోత్పలదామ్న బంధితో సి అని అటు ఉపహాసంతో మన్నించండి ఆర్యపుత్ర, మనోరమ అనుకొని నిన్ను నల్ల కలువ దండతో కొట్టాను అంటోంది వాసవ. సాంకృత్య సర్వాన్ అవలోక్య సస్మిత, అందరినీ విని చిరునవ్వుతో సాంకృత్య అంటోంది. కథమన్య దే వేదం ప్రేక్షణీయకం సంవృత్త అభూమిరియమస్మద్విధానాం. అందరూ విని చిరునవ్వుతో ఏమి ఇది వేరే ఆటగా మారిపోయిందే, పరిణమించిందే, మా బోంట్లకిది ఉండేటువంటి చోటు కాదు, తావు కాదు అని నిష్క్రమిస్తారు. రాజా ఆత్మగతం మనస్సులో అపూర్వోయం కోప ప్రకార దుర్లభమత్రానునయం పశ్యామి విచింత్య ఏవం తావత్ కరిష్యే ప్రకాశం దేవీ ఇచ్చద్యతాం కోపః.
ఆత్మ మనసులో అనుకుంటా, ఈ కోప విధం చాలా అపూర్వంగా ఉంది, ఊరడించటం అసాధ్యంగా కనిపిస్తుంది, నా వల్ల కాదేమో ఆలోచించి కానీ ఇలా చేద్దామని, దేవి కోపం ఉపసంహరించుకో, తగ్గించుకో అని. వాసవదత్త కోత్ర కుపిత, ఎవరిట కోపగించారు, ఎవరి మీద ఎవరి కోపం అండి అన్న. రాజా అంటున్నాడు, కథం న కుపితాసి స్నిగ్ధం యద్యపి వీక్షితం నయనయాస్తామ్రా తథాపి ద్యుతి మాధుర్యేపి సతి స్ఖలత్యనుపదం తే గద్గదావాగియం నిశ్వాసా నియతా అపి స్తనభరో కంపేన సంరక్షితా కోపస్తే ప్రకట ప్రసాద విధృతో కేశస్ఫుటం లక్ష్యతే. ప్రీసే ప్రసీద ప్రియే ప్రసీద. మళ్ళా శ్లోకం. స్నిగ్ధం యద్యపి వీక్షితం నయనయోస్తామ్రా తథాపి ద్యుతి మాధుర్యేపి సతి స్ఖలత్కనుభవం తే గద్గదావాగియం నిశ్వాసా నియతా అపి స్తనభరోత్కంపేన సంరక్షితా కోపస్తే ప్రకట ప్రసాద విధృతోపేశ స్ఫుటం లక్ష్యతే. ప్రసీద ప్రియే ప్రసీద. నీ చూపు స్నేహాన్ని చూపుతున్న నీ కళ్ళు మాత్రం కోపాన్ని వర్షిస్తున్న ఎర్రగా ఉన్నాయి. నీ వాక్కు మాధుర్యంగా ఉన్న నీ దగ్గుత్తుగా పడి ప్రతి మాటలు తొట్టుపాటు కనపడుతోంది. నిట్టూర్పులు నువ్వు ఎంత అణచుకొన్న పాడిండ్ల ఉబకటం చేత అవి తెలియపరుస్తోంది. పై అనుగ్రహం చేత నువ్వు ఎంత దాచుకొన్నా దాచినా నీ కోపం మాత్రం స్పష్టంగా కనిపిస్తూనే ఉంది అన్నారు. వాసవదత్త అరణ్యం మదకని ప్రసీద ప్రియే ప్రసీద, మన్నించు ప్రియా మన్నించు అన్నారు. అప్పుడు వాసవదత్త అంటోంది, ఆరణ్యకే త్వం కుపి కుపితేతి ఆర్యపుత్ర ప్రసాదయతి తదుపసర్ప అంటోంది. ఆరణ్యక నువ్వు అలిగావని ఆర్యపుత్రుడు మన్నింపమని వేడుతున్నాడమ్మా, దగ్గరికి వెళ్ళు అని చెయ్యి పట్టి లాగు ఆరణ్యకని. అది ఆరణ్యక సభయం భయంతో భట్టిని అహం కిమపి న జానామి, నాకేమిటో తెలియట్ల, అంతా అయోమయంగా ఉంది ఇదంతా. వాసవదత్త అంటోంది ఆరణ్యకే, త్వం కథం న జానాసి ఇదానీం తే శిక్షయామి ఇందీవరికే గృహానైతాం. ఆరణ్యక ఏం తెలీదా, ఇదే నీకు నేను నేర్పుతా, ఇందీవరిక దీన్ని పట్టుకోవే అన్నది. విదూషకుడు భవతి అద్య కౌముదీ మహోత్సవే తవ చిత్తమపహర్తుం వయస్కేన ప్రేక్షణక మనుష్ఠితం. అమ్మా విదూషకుడు అంటాడు, ఇవాళ కౌముదీ మహోత్సవం వెన్నెల పండుగ అని నీ చిత్తాన్ని తెలుసుకోవటానికి వయస్సుడు ఒక చిన్న తమాషా ఆట ఆడాడు అన్నాడు. వాసంతికంటోంది ఏతం యుష్మాకం దుర్నయం ప్రేక్ష హసో మే జాయతే. ఈ మీ చెనటి చేయి మీరు చేసినటువంటి ఈ పనికిరాని దుష్ట కార్యం నాకు నవ్వు తెప్పిస్తోంది మహారాజా అన్న. రాజా అంటున్నాడు, అలం అన్యథా వికల్పేన పశ్య, వేరే విధంగా అనుకోవద్దమ్మాయి, చూడు. పశ్య అంటే చూడు. భ్రూభంగైక్రియతే లలాట శిశిన కస్మాత్ కళంకోధునా వాతాకంపిత బంధు జీవన మతాం నీతోధరం కిం స్ఫురన్ మధ్యశ్చాధికకంపితః స్తనభరేణాయాం పునః కజ్యతే కోపం ముంచత వైవ చిత్తహరణాయైవం మయా క్రీడితం. దేవీ ప్రసీద ప్రసీద అని వేడుకుంటున్నాడు రాజు. మళ్ళా నీతోధరః కిం స్ఫురన్ మధ్యశ్చాధిక కంపితః స్తనభరేణాయం పునః ఖిద్యతే కోపం ముంచత వైవ చిత్తహరణాయైవం మయా క్రీడితం అన్నారు. జాబిల్లికి ఎందుకు ఇప్పుడు కనుబొమలతో మచ్చ కలిగిస్తావు? నీ ముఖం జాబిల్లగా కనుక కళ్ళు చిట్లించి ఎందుకు అందాన్ని తగ్గించు. ఏ అదురు చేత మోవిని గాలికి చేతులు అల్లలనాడే మంకన పువ్వులాగా చేస్తుంటావు. పాలిండ్ల బరువు కే ఎంతో నీ శరీరం వణికిపో, ఇంకా వేరు కోపం ఎందుకమ్మాయి, మాను. నీ చిత్తంలో పడసే, నీ చిత్తంలోనే ఉండేవాణ్ణై నేను ఇలా ఆడా అంటే నీ మనసులో నేనే ఉన్నానని నీకు తెలుసు కనుక ఇలా ఆడి నిన్ను దగ్గర చేసుకోవడానికి ప్రయత్నం. దేవి క్షమించు క్షమించు అన్న ఇది పాదయో అంటూ మహారాజు ఆమె పాదాల మీద, వాసవదత్త పాదాల మీద వాడారు. వాసవదత్త హంజే నిర్వృత్తం ప్రేక్షణికం తదేహి అభ్యంతరమేవ ప్రవిశావహ. ఆట ఆగిపోయింది, ముగిసింది, మరి రా లోపలికి పోదాం అన్నది. ఇది నిష్క్రాంత స్త్రీవర్గో విదూషకశ్చ. స్త్రీ సమూహం విశ్వాలాగా విదూషకుడు కూడా వెళ్ళిపోతా, నిష్క్రమిస్తా. రాజా విలోక్య అంతా చూసి కథమకృత్వైన ప్రసాదం గతాదేవి, దేవి మన్నింపకుండానే నన్ను వెళ్ళిపోయిందేమిటి అనుకున్నాడు రాజు. స్వేదాంభక్కణ భిన్న భీషణతర భ్రూభంగమేకం వృష త్రాసేనా పరముద్భుతోత్పుత ముత్పుతోత్పులవ మృగీ వ్యాలోలనేత్రోత్పలం ఉత్పశ్యన్నహమగ్రతో ముఖమిదం దేవ్యాః ప్రియాయాస్తథా భీతశ్చోత్సుకమానసశ్చ సపరిక్షిప్తో మహాసంకటే తద్యావదిదానీం శయనీయం గత్వా గత్వా ప్రసాదనోపాయం చింతయామి. మళ్ళా ఒకసారి శ్లోకం. కథమకృత్వైవ ప్రసాదం గతాదేవి, ఏం చెప్పకుండా వెళ్ళిపోయింది అంటూ స్వేదాంభక్కణ భిన్న భీషణతర భ్రూభంగమేకం వృష త్రాసేనా పరముత్పుతోత్పుత మృగీ వ్యాలోలనేత్రోత్పలం ఉత్పశ్యన్నహమగ్రతో ముఖమిదం దేవ్యాః ప్రియాయాస్తథా భీతశ్చోతుకమానసశ్చ సపరిక్షిప్తో మహాసంకటే తద్యావదిదానీం శయనీయం గత్వా దేవ్యాః ప్రసాదన ఉపాయం చింతయ. నేను ఎదుట కోపంతో చెమరుస్తూ భయంకరంగా బొమ్మలు కనుబొమలు ముడిచేసి దేవీ ముఖాన్ని భయం చేత ఎగిరి ఎగిరిపోతున్న ఆడులేడి కళ్ళల చంచలాలైన కనులతో కలదైన ప్రియాముఖాన్ని చూస్తూ తక్షణమే భయపడిపోయా. ఆ లేడీ కళ్ళ చూపు చూసి నేను భయం చెందా, ఉత్కంఠితుడయ్యా, అయి మహాకష్టాల పాలు అయ్యాను. కనుక నేనిప్పుడు ఆమె ఉన్న పడక గదికి పోయి దేవి యొక్క అలక తీర్చే ఉపాయాన్ని ఆలోచిస్తా. ఇది నిష్క్రాంతాః సర్వే ఇది తృతీయ అంక. అందరూ వెళ్ళిపోతారు, మూడవ అంకం పూర్తయిపోయింది. దీన్ని ప్రవేశకం అంటారు. మనోరమ తత ప్రవిశతి మనోరమ, మనోరమ ప్రవేశించింది. మనోరమ సోద్వేగం, ఉద్వేగం అంటే భయం, కొంచెం భయంతో అహో దీర్ఘరోషతా దేవ్యా ఏతావంతం కాలం బద్ధాయ అపి ప్రియసఖ్యా ఆరణ్యికాయ ఉపర్యనుగ్రహం నగృష్ణాత్. శాస్త్రం అంటే కొంచెం కన్నీళ్లతో సా తపస్విని ఆత్మనో బంధనస్య కృతేన తథా సంతప్యతే యథా భర్తుర్దర్శన నిరాశతయ ఈదృశం దాస్య చాస్య దుఃఖం ఏనాధ్యైవాత్మానం వ్యాపాదయంతి మయా కథమపి నివారిత ఏతం వృత్తాంతం భర్తుర్నివేదయేతి వసంతకం భణిత్వా ఆగతాస్మి. భయంతో అంటోంది మనోరమ. మనోరమే వత్సరాజు వేషం వేసిందని మనకు తెలుసు. అయ్యో ఎంత దీర్ఘ కోపం వచ్చింది అంటే ఎంత పెద్ద కోపం వచ్చింది దేవి. ఇంతకాలం చెరలో ఉంచి నా అనుగు చెలి ఆరణ్యక మీద కరుణ ఆమె పొందలేకుండా పోయింది. ఆమె మీద కరుణ చూపించట్లేదేంటి వాసవదత్తిగా. కన్నీళ్లతో ఆదీనురాలు రాజునింక చూడదు అనే నిరాశ నాకు కలుగుతుంది. కనుక ఆమె యొక్క అంటే చేష్ట ఎలా ఉందంటే దాని చేత ఇప్పుడే ప్రాణాన్ని త్యజించటానికి సిద్ధంగా ఉండగా ఎల్తకేలకు చివరికి నేను నివారించాను. ఎవరు? ఆరణ్యక రాజు యొక్క ఉదాసీనత్వానికి భయం చెంది బాధపడి ప్రాణత్యాగం చేసుకోవటానికి సిద్ధమైతే నేనే ఆపేశా. ఈ వృత్తాంతాన్ని ప్రభువుకు తెలుపమని వసంతకుడితో చెప్పి నేను వస్తున్నాను అంటోంది మనోరమ అన్నది. తద ప్రవిశతి కాంచనమాల. ఇంతలోకే కాంచనమాల వచ్చి కాంచన అంటోంది, కథమన్వేషయంత్యా మయా భగవతి సాంకృత్యాయనీన దృష్ట విలోక్య తదేతామపి తావన్మనోరమాం ప్రఖ్యా ఉపస్పృశ్య మనోరమే అభి జానాసి కుత్ర భగవతి సాంకృత్యాయనీతి అన్నాడు. అప్పుడు కాంచనమాల ప్రవేశించింది. కాంచనమాల అంటోంది, ఏమి ఎంత వెదికిన నేను భగవతిని సాంకృత్యాయని చూడలేకపోయా, ఎక్కడ ఆమె కనపట్టల చూసి కనుక ఈ మనోరమను కూడా అడుగుతా అని దగ్గరకు వచ్చి, మనోరమ భగవతి సాంకృత్యాయని ఎక్కడ ఉందో నీకు తెలుసా అని అడిగి, మనోరమ విలోక్యం అశ్రూణి ప్రమృజ్య చూసి కన్నీళ్లు తుడుచుకొని, హలా కాంచనమాలే దృష్టయా తయా కిం ప్రయోజన. చూసే కాంచనమాల, ఈమెను చూడాల్సిన పనేముంది నీకు అని అన్నది. ఎవరిని? సాంకృత్యాయని. కాంచనమాల అంటోంది, మనోరమే అద్య దేవ్యా అంగారవత్య లేఖోను ప్రేషిత తస్మిన్ వాచితే బాష్పపూర్ణనయన దృఢం సంతపితుమారబ్ధా దేవి తద్వినోదన నిమిత్తం తస్యా భగవతీం అన్వేషయ. కాంచనమాల అంటోంది, మనోరమ ఇవాళ అంగారవతీ దేవి నుండి ఒక జాబు ఉత్తరం వచ్చి దాన్ని చదువుకొని కన్నీళ్లు నిండుతూ బాగా ఏడుస్తుంది, ఏడిచింది దేవి. ఎవరు? సాంకృత్య. కనుక ఆమెను ఓదార్చడం కోసం భగవతిని వెదుకుతున్నా అన్నారు.
మనోరమ అంటుంది, హలా కిం పునస్తస్మిన్ లేఖే ఆలిఖిత. హృదయ్, మరి ఆ జాబులో ఏముందే, ఏం రాసి పెట్టి పంపించారు వాడు? కాంచనమాల అంటుంది, య మమ భగినీ సా తవ జనస్యేన తస్యా భర్తా దృఢవర్మా తాతస్తే తత్ తవకి మాచస్థవ్యం తస్య సమధికం సంవత్సరం కళింగహతకేన బద్ధస్య తన్నయుక్తం మేతం వృత్తాంతమనాచక్ష సమీపస్థితాయ సమర్థాయ భర్త్రే తవోదాసీనత్వం అవలంబితుమితి అని అందులో ఉంది. ఎవరు నీకు తోబుట్టువో ఆమె పెనిమిటి భర్త దృఢవర్మ నీకు తండ్రి కనుక నువ్వు చెప్పాలా, నీకు చెప్పాలి కదా. ఆయన పాద కళింగుల చేత చెరలో ఉంచబడిన సంవత్సరం కంటే ఎక్కువైపోయి, అంటే నీ తండ్రిని జైల్లో పెట్టి ఏడాది గడిచి కనుక ఈ వృత్తాంతాన్ని దగ్గర ఉన్న సమర్థుడికి నీ భర్తకు నువ్వు తెలపక ఒప్పలికించటం తగదంటే ఉపేక్ష చేయటం పనికిరాదు. మనోరమ హలా కాంచనమాలే యతస్థావదయం వృత్తాంతో భట్టించైనకి పాపి విజ్ఞాపయితవ్య ఇతి భర్త్రా ఆజ్ఞప్తం తత్కేన పునరిదానీం సలేఖగా శ్రావిత. శని కాంచనమాల, ఈ వృత్తాంతాన్ని ఎవ్వరు దేవికి విన్నవింపదలచి ప్రభువు ఆజ్ఞాపించి ఉండగా ఎవరిప్పుడు ఆ జాబును చదివి వినిపించారక్కడ అన్నారు. కాంచనమాల అనువాచ్యా తూష్ణీం భూతాయామనుహస్తాద్గృహీత్వా స్వయం దేవ్యా వాచితః. చదువుకొని ఊరకున్నటువంటి నా చేతి నుండి దేవే తానే తీసుకొని చదువుకున్నది ఆ లేఖ. స్వయం దేవ్యా వాచిత. అది మనోరమంటోంది. తేన గచ్చత్వం ఏషా ఖలు దేవీ తయైవ సహదస్త ఫలభ్యాం తిష్ట. అలా అయితే నువ్వు వెళ్ళు, ఇదిగో దేవి ఆమెతోనే దంతపు మేడలకిలో ఉన్నది. కాంచనమ తత్ భట్టిని ప్రకాశం గమిష్య. కనుక ఆ అమ్మ ఆమె దగ్గరికి నేను వెళ్తాను అని నిష్క్రమిస్తా.
మనోరమ అనుకుంటోంది. చిరం ఖలు మమారణ్యిక ఆసకాశాదాగతాయ దృఢం ఖలు నిర్విన్నా సా తపస్విని ఆత్మనో జీవితేన కదాపి అత్యాహితం భవేత్ తత్ తత్రైవ గచ్చ. నేను ఆరణ్యిక దగ్గర నుండి వచ్చి చాలాసేపు అయింది. పాపం ఆమె ఏం చేస్తోందో, ఇది తన ప్రాణం మీదకి బాగా విసిగిపోయి ప్రాణాన్ని తీసుకుంటుంది. ఒకవేళ గొప్ప చెడు కలిగిన కలగచ్చు కనుక నేను అక్కడే ఉండి ఆమెని కాపాడాలి అని ప్రవేశిస్తుంది. దీన్ని ప్రవేశిక అంటారు. అందరూ వెళ్ళిపోయారు. రేపు చతుర్థ అంకంలోకి ప్రవేశిద్దాం. స్వస్తి.